హలో హాయ్, ఈరోజు నేను కొన్ని శారీస్ తీసుకొని వచ్చాను. ప్రజెంట్ అయితే ఫస్ట్ నేను వేసుకున్న శారీ అయితే ఫ్రీగా చూసేయండి. చూసారు కదా, సేమ్ శారీస్ వేరే వేరే కలర్స్లో ఉన్నాయి, చూపించేస్తాను. ఇన్స్టాలో అన్నీ ఒకేసారి చూపించడం కుదరదు కదా, అందుకని ఇదొకటి బ్లూ, గ్రే కలర్ అంటే లైట్ గ్రీన్ కాంబినేషన్, గ్రీన్. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని కావాలంటే వన్ బై వన్ ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. కట్టుకోవడం అయితే కుదరదు శారీ, అందుకే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక శారీ అయితే మీకు ఫుల్గా చూడండి కట్టుకొని చూపిస్తున్నాను. సేమ్ ఇంతే అనమాట. షిబోరి శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చాయో, ఓకేనా.